కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక, కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ప్రజలు పోరాడి సాధించుకున్న హక్కులను హరిస్తూ కార్మికులను, రైతులను మోసం చేస్తుందని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు భాస్కర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలపై నిరంతరం నిత్యావసర వస్తువుల సరుకులతో పాటు అనేక వస్తువులపై జీఎస్టీ రూపకంగా ట్యాక్సులు వసూలు చేస్తూ బడా కార్పొరేటర్లకు లక్షల కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేస్తూ దేశాన్ని లూటీ చేస్తుందని విమర్శించారు. జనవరి 25 నుండి 28 వరకు సంగారెడ్డిలో రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తున్నందున వాటిని జయప్రదం చేయాలని కోరుతూ సిద్దిపేట జిల్లా దుబ్బాక సిపిఎం కార్యాలయం ముందు పార్టీ జెండాను జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు భాస్కర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, కేంద్ర ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మికులకు వ్యతిరేకంగా 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి బడా కార్పొరేట్ పరిశ్రమల అధిపతులకు మేలు చేసే విధంగా కుట్ర చేస్తుందన్నారు. ఈ నేపథ్యంలో సంగారెడ్డిలో నిర్వహించే సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభల్లో భవిష్యత్ కార్యాచరణపై చర్చించి ప్రభుత్వంపై పోరాటాలు చేసే విధంగా నిర్ణయాలు తీసుకుంటామన్నారు. ఈ మహాసభల్లో కార్మికులు, రైతులు, వివిధ వర్గాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో దుబ్బాక మండల కార్యదర్శి నవీన, పట్న కార్యదర్శి కొంపెల్లి భాస్కర్, సాజిద్ లక్ష్మి, నరసయ్య, రాజు, లక్ష్మీనారాయణ పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిపిఎం పార్టీ కార్యాలయం ముందు జెండావిష్కరణ చేయడం జరిగింది. సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభలు జనవరి ఈ నెల 25 నుంచి 28 వరకు సంగారెడ్డి పట్టణంలో జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభల జయప్రదానికి సూచకంగా ఈ జెండావిష్కరణలు అనేటువంటిది ఎగరేయడం జరిగింది. ఈ మహాసభల మొదటి రోజు 25 నాడు భారీ బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభకు ఆల్ ఇండియా పోలిట్ బ్యూరో సభ్యురాలు కామ్రేడ్ బృందా కారత్ గారు, మరో పోలిట్ బ్యూరో సభ్యురాలు బివి రాఘవులు గారు హాజరు కాబోతా ఉన్నారు. రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారితో పాటు రాష్ట్ర నాయకత్వం పాల్గొంటా ఉంది. ఈ బహిరంగ సభలో జిల్లాలోని ప్రజానీకం, కార్మికులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని సిపిఎం పార్టీగా పిలుపునిస్తూ, ఈ మహాసభలో గత 3 సంవత్సరాల కాలంలో జరిగిన పోరాటాలను సమీక్షించుకొని ఈ భవిష్యత్తు పోరాటాలకు రూపకల్పన చేయడానికి ఈ మహాసభలు దోహదపడతాయి. ముఖ్యంగా ఈ కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ మహాసభలు అంటే ప్రజా సమస్యలను ఎజెండాగా తీసుకొని చర్చించుకొని భవిష్యత్తు పోరాటాలు నిర్వహించేందుకు ఈ మహాసభలు దోహదపడతాయి.
సిపిఎం పార్టీ సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిపిఎం పార్టీ 4వ రాష్ట్ర మహాసభలో సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ 4వ రాష్ట్ర మహాసభలు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఈ నెల 25న ప్రారంభించడం జరుగుతుంది. ఈ ప్రారంభ సభలో పొలిట్ బ్యూరో సభ్యులు బృందాకారత్ గారు, అట్లాగే బివి రాఘవులు గారు, అట్లాగే మాజీ ఎంపీ తమ్మినేని వీరభద్రం గారు, ఇంకా రాష్ట్ర నాయకులు, కేంద్ర నాయకులు అనేక మంది పాల్గొంటున్నారు. కాబట్టి కార్మికులు, కర్షకులు, అట్లాగే మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాసభను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అట్లాగే ఈ మహాసభలు 4 రోజుల పాటు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జరుగుతాయి.